మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్ వరకు పిల్లలు లేరటండి. చెల్లికున్న కాంప్లికేషన్స్ నన్ను ఏంటి షుగరా?
ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నప్పుడు నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇక్కడ ఫస్ట్ టైం వచ్చామన్నమాట మా హస్బెండ్ మేమని. అప్పుడు మీరు అంటే హ్యాండ్స్ అదే తల మీద పెట్టి ప్రే చేస్తున్నారు. మేము అలా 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 తిరుగుతూనే ఉన్నాం. లాస్ట్ ఉన్నది మేమే అంతే పెట్టించుకున్నాము. నెక్స్ట్ డేనే చెక్ చేసుకోమన్నారు, చేసుకున్నాం. ఇంకా మాకు నమ్మకం లేదు అసలు అని, ఇన్ని ఇయర్స్ కానిది ఇప్పుడు ఎలా అయిపోతుంది అనుకున్నాను నేను. అంతే తర్వాత చూస్తే
సెప్టెంబర్ పదహారో తారీఖు అదే రోజు కన్ఫర్మ్ అయింది. అదే రోజు కన్ఫర్మ్ చేయి పెట్టి ప్రార్థన చేయగా షుగర్.
నమ్మకం లేదు, తీసేస్తారు ఫైవ్ మంత్స్ వచ్చే వరకు టీఫా స్కాన్లో చూస్తాము అన్నీ అనమాట. మాకైతే భయంగానే ఉండేది. నాకు ఫైవ్ మంత్స్ వచ్చే వరకు నాకు నమ్మకం లేదు అసలు. అలానే ఉంచుకున్నాము. మీరు ప్రే చేసుకుంటూనే ఉండేవాళ్ళము. మిమ్మల్ని అడిగేదా అనుకున్నామండి, నాకు ఖర్చు ఇవ్వండి ఖర్చు ఇవ్వండి అనుకునేదాన్ని. నీకు రాలేదు కదా, ఫస్ట్ టైం వచ్చాము, ఇవ్వగానే మీరు మాకు ఇలానే పెట్టి కచ్చివు ఆయిల్ అన్నీ ఇచ్చారన్నమాట. అదే పొట్ట మీద వేసుకుని పడుకునేదాన్ని. ఇప్పుడు ఏ హెల్త్ ప్రాబ్లం లేదు మా బాబుకి. ఇప్పుడు ఆకాష్ పేరు.
డాక్టర్లు ఎప్పటికప్పుడు అబార్షన్ చేసేస్తానే వాళ్ళు అంట, అవునా?
ఫిఫ్త్ మంత్లో టిఫా స్కాన్ అవ్వగానే చూస్తాము, సరిగా లేకపోతే తీసేస్తామని చెప్పేవారు.
హెల్దీగా ఉండి కొడుకునిచ్చారంట. ఎవళ్ళు వచ్చి మళ్ళీ టీవీ స్పాన్సర్ చేశారు. గట్టిగా చెప్పండి. సమస్త మహిమ ప్రభుకే చెల్లును గాక. ఇప్పుడు అర్థమైన దైవ అభిషేకం దైవ తల మీద చేయి పెడితే ఎంత దీవెన, ఎంతమందికి అర్థమైంది? అన్ని దీవెనలు మోసుకెళ్తున్నావు, మళ్ళీ వెళ్ళి అంటావు నాకు సరిగ్గా మొక్కేయలే, నాకు రాబుద్ది కావట్లే, నన్ను పట్టించుకోవాలా, నాకు రాబుద్ది కావట్లే, ఏంటో తెలియదు. దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదించి గొప్ప దీవెనకరమైన బిడ్డగా, ఆత్మీయుడిగా, గొప్ప విజయవేత్తగా దీవించి ఆశీర్వదించి కృపనిచ్చును గాక. ఆమేన్. ఏ చెల్లికి ఇంకా పిల్లలు లేరో, ఆయన మాట్లాడుతున్నాడు మైకిలో, లాగేసుకున్నాడు, పట్టుకుంటావా, నాకు పోటీ వస్తావా నానా, ఇక్కడే ఉంటాడా? ఏ చెల్లికి పిల్లలు లేరో, ఏ చెల్లి వాళ్ళు ఫ్రూట్స్ తీసుకుంటుందో, మూడో వర్షిప్గా రండి బిడ్డలు లేని చెల్లెళ్ళు, అమ్మగారు నేను కలిపి లాస్ట్లో ప్రేయర్ చేస్తాను మీకు. మూడో వర్షిప్ అయిపోయి అన్నింటికి అంతా అయిపోయిన తర్వాత ఎట్లా ఎత్తుకొచ్చి అన్నయ్యకి ఇచ్చి, అంటే మామయ్యకి ఇచ్చి, నీ కొడుకు నీ కూతుర్ని ఎలా ప్రేయర్ చేయించుకుదువు గాక. గట్టిగా ఆమె ఆమె.